యా, యాక్చువల్గా మేము గోవాల మార్కెట్లో సీనియర్ జూనియర్ మ్యాచ్ ఆడుతుంటే మాకు బౌలింగ్ వచ్చింది, సీనియర్స్ బ్యాటింగ్ ఆడుతున్నారు. అప్పుడు సీనన్న, ఈడికి సీనన్న బ్యాటింగ్ దిగిండు. బ్యాటింగ్ దిగినప్పుడు ఏమైందంటే నేను బౌలింగ్ చేసిన, బాల్ ఫాస్ట్ వెళ్ళి సీనన్న ముఖాలకు తాకింది. ముఖాలకు తాకిన సీనన్న బీపీ లేచి నన్ను ఆవేశంలో ఏమన్నాడంటే, క్రాస్ బ్యాటింగ్, త్రో బౌలింగ్, అంతంత ఫీల్డింగ్, బోసిడికే కాలకే సవారా అని చెప్పేసి తిట్టిండు. తిడితే గ్రౌండ్లో అందరం మేము నవ్వుకున్నాం. నవ్వుకుంటే ఇంక అప్పుడు మాకు ఇంటి మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయినాం. ఇంటికి పోయిన తర్వాత నాకు ఎందుకో బాధ అనిపించింది. పొద్దున్న లేచి గోసర బాయి కాడికి పోయి ఏడ్చిన. బాగా బాధపడిన తర్వాత ఇట్లయితే కాదని చెప్పేసి అని బౌలింగ్ యాక్షన్ మార్చుకున్నా. తర్వాత బ్యాటింగ్ కూడా మంచిగా చేయడం నేర్చుకున్నా. ఇంకా గౌతమ్ గంభీర్ నన్ను ఏం చేసిండంటే ఓపెనింగ్ దిగనీకే ఛాన్స్ ఇచ్చిండు. ఛాన్స్ ఇచ్చిన తర్వాత నేను ఏం చేసిందంటే ఇంకా సిక్స్లు ఫోర్లు కొట్టాలని చెప్పేసి అని డిసైడ్ అయినా, అవుట్ అయితే సరే అని చెప్పేసి అని సిక్స్లు ఫోర్లు కొట్టుకుంటా బౌలింగ్ మంచిగా చేసుకుంటా తెలియదు ఆడినాం. ఆడితే అప్పుడు నాకు ఇంకా మంచి కాన్ఫిడెంట్ వచ్చింది. ఇట్లా మ్యాన్ ఆఫ్ the match గెలుచుకుంటున్నా. ఇంకా తర్వాత మ్యాచ్లలో కూడా ఇంకా ఇట్లనే ఆడతా. ఆడితే చూడాలి ఇంకా సీనన్న బ్యాటింగ్ దిగుతాడో లేదో, మళ్ళీ బౌలింగ్ అట్లనే ఏమి వేయను, ఈసారి మంచిగా చేస్తా. సీనన్న మళ్ళీ క్రాస్ బ్యాటింగ్, త్రో బౌలింగ్ అనకుండా ఉంటాడు. ఈసారి ఇంకా మంచిగా ఆడతాం, మంచిగా.